శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ ఆగస్టు మాస ఫలితాలు, శ్రావణ మాసము అట్లాగే భాద్రపద మాసము రెండు కూడా మనకు కలిపి ఉన్నది ఆగస్టు మాసంలో. ఈ ఆగస్టు మాసంలో ముఖ్యంగా వినాయక చవితి, గురుపుష్య యోగము, అలాగే ఋషి పంచమి, దూర్వాష్టమి వ్రతంతో ముగుస్తుంది. అలా మహత్తరమైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం అట్లాగే భాద్రపద మాసం చివరిలో ఉంది. ఆగస్టు చివరిలో భాద్రపదం మొదలవుతుంది. మహత్తరమైన రోజులు దీక్షాక్రమం వ్రతాధికాల్లో ఎక్కువగా మనము ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టుకుంటాము. కాబట్టి ఇక్కడి నుంచి మహాలక్ష్మి ఆరాధన అంటే ఆ యొక్క లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలని, వైశాఖ మాసం జ్యేష్ఠ మాసంలో విష్ణుమూర్తి అనుగ్రహము, అట్లాగే లక్ష్మీదేవికి శ్రావణ మాసము, భాద్రపదంలో గణపతి, అట్లాగే ఆశ్వయుజంలో దుర్గా, అట్లానే మనకు కార్తీకంలో ఈశ్వరుడు, మార్గశీర్షంలో మళ్ళీ విష్ణుమూర్తి శక్తి, అలాగే మళ్ళీ జనవరి అంటే పుష్యమాసంలో సూర్యనారాయణ స్వామి, ఇలా ఆ యొక్క సమాంతరమైన ఫలితాలు అనేక మాసంలో ఉన్నాయి. ముఖ్యంగా శ్రావణ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క ఆగస్టు మాసంలో మాస ఫలితాల్లో మనం చూసినట్టయితే ద్వాదశ రాసుల వారు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము చెప్పుకుందాము. ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఈ యొక్క శ్రావణ భాద్రపద మాసాదుల్లో ఆగస్టు మాసంలో ఫలితాలు చెప్పుకుందాము. తులారాశి వారికి ఆగస్టు నెల భాద్రపద మాసం శ్రావణ మాసం ఏ విధంగా ఉండబోతుంది. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు తులారాశి. ఈ తులారాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ఏ స్థానంలో కుజుడు, పంచమ స్థానంలో రాహు, షష్టంలో వక్రగమనంలో శని, అష్టమంలో గురు శుక్రులు, అలాగే 9లో బుధుడు, రవి, తదుపరి 10వ స్థాన సంచారం కేతువు, ఏకాదశంలో కేతువు ఈ విధంగా ఉన్నారు రవి కేతువు. వీరి యొక్క గ్రహస్థితి చూసినట్టు ఈ విధంగా ఉంది. ఏ విధంగా ఉండబోతుందయ్యా వీరికి తులారాశి వారికి అని అంటే ఈ కుజుడు ఎప్పుడైతే 12లో వచ్చాడో శారీరక శ్రమ ఎక్కువ కావటం, తద్వారా బాధలు విపరీతంగా ఉండటము, అంటే శరీరం సంబంధించి తలనొప్పులు కానీ, అధికమైనటువంటి వేడి కలిగి ఉండటము, కొంత భయాందోళనలు అధికారుల వల్ల ఏమైనా జరుగుతుందా అనేటువంటి విషయం కొంత భయం అనేటువంటి ఉండడము, మనోదుఖము, అనుకున్న పనులన్నీ సాకారముగా కొన్ని ఉంటాయి కానీ ముందు దాకా వచ్చి ఆగిపోవటము, అకాలమైనటువంటి భోజనము, అధికమైన కష్టాలు సంభవించటము, కుజుడు వల్ల కొన్ని ఇబ్బందులు కలగటం జరుగుతుంది. ప్రయాణాల్లో కూడా కొంత ఎక్కువగా చేయటము, తద్వారా ఇబ్బందులు పడడం అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క ప్రయాణాల్లో కష్టాలు, కొంత ధనము నష్టమయ్యే అవకాశము, అవమానాలు కొంత జరిగే అవకాశము, అధికమైన కోపతాపాలు ఉండటము, పనులు కావట్లేదని కొన్ని ఇబ్బంది పడటము, ఆర్థికపరమైన ఇబ్బందులు కలగటము జరిగే అవకాశం ఉంది. నరాలకు సంబంధించిన బలహీనతలు ఉండటము, కొంత బలాన్ని చేకూరకపోవటము, అట్లానే వేదాంత చర్చ గోష్ఠి ఆధ్యాత్మికత భావనలు పెరగటము, అట్లాగే బంధుమిత్రాదులతో కూడా అనుకూలమైన అంశంగా మారటము, చేయి వృత్తి వ్యాపారాల్లో యోగప్రదంగా ఉండటము, కొంత నూతన పరిచయాలు ఏర్పడటం, బంధుమిత్ర సమాగమనం ఉండటము, దూర ప్రాంతానికి కొన్ని మంచి వార్తలు వినటము, అలాగే వివాహాది శుభ కార్యక్రమాలు హాజరు కావటము, అలానే కొన్ని కళ్ళయందు ఆసక్తి చూపటము ఇలాంటి చాలా యోగప్రదంగా ఉన్నాయి. ఏకాదశంలో కేతు ఉండడం వల్ల కొంత సానుకూలంగా ఉంది, పనులు జరిగే అవకాశం ఉన్నది. కొంత ధన నష్టం జరిగినా పనులు సాఫీగా జరిగిపోతాయి. ఇంతకన్నా వేరే పరిష్కారం లేదనుకోవటము, తద్వారా మంచి ఫలితాలు పొందటము. అలాగే దశమంలో బుధుడు ఏదైతే ఉన్నారో కొంత కష్టము ఉన్నా కూడా అయినా దాన్ని సమకూర్చి నిలబట ఓర్పు స్థానంతో ఉండడము, కార్యక్రమాలు సఫలీకృతం కావటము ఇవి జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి అవయోగంగా ఉండేటువంటి గ్రహం ఏదైనా ఉందయ్యా అంటే కొంత బుధుడు అవయోగాన్ని ఇస్తున్నాడు. అయినా కానీ దశమంలో ఉండి ఏకాదశంలో సంచారం చేస్తున్నారు. రాబోయే కాలము వీరికి కుజుడే ప్రత్యేకంగా అవయోగాన్ని ఇస్తూ శని కూడా అవయోగాన్ని ఇస్తున్నాడు. ఈ శని అవయోగాన్ని ఏదైతే ఉందో వీటి నుంచి బయటపడటానికి కాలభైరవ అష్టకము, శివారాధన, గ్రామదేవతారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. తద్వారా సఫలీకృతం జరుగుతుంది. ఈ విధంగా తులారాశి వారికి అవయోగం ఉండే గ్రహాలు కుజుడు, రాహు, శని వక్రగమనంలో ఉండటం వల్ల వీటికి శని ఆదివారాలు, శని కూడా శనివారము ఆదివారము తదేకంగా దానాలు కానీ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విధంగా తులారాశి వారికి యోగప్రదంగా ఉందని చెప్పవచ్చు. ఈ యొక్క మూడు గ్రహాలే అవయోగాన్ని ఇస్తున్నాయి. శ్రీమాత్రి నమః. మిశ్రమ ఫలితాలు కొన్ని యోగాన్ని ఇస్తున్నాయి, కొన్ని అవయోగాన్ని ఇస్తున్నాయి. శ్రావణ మాసంలో ముఖ్యంగా మనకు వచ్చే హయగ్రీవ జయంతి అందరూ కూడా జరుపుకొని మన వేద విద్యలు కానీ విద్యా సంపదలను పెంచుకునే అవకాశాన్ని ఇవ్వండి. వేదాన్ని సంబంధించిన విషయాల్లో చర్చాగోష్ఠి కానీ వేద విద్యని కానీ అభ్యసించినటువంటి వారికి కొంత సత్కారాలు చేయటం వల్ల ఈ అవయోగాన్ని కూడా తొలగిపోతాయి. అలాగే రానున్న వినాయక చవితి రోజున చేయాల్సిన కార్యక్రమాలని చేసి గణపతి యొక్క అనుగ్రహం పొందితే సలచ కార్యాలన్నీ కూడా సాధిస్తాం. కాబట్టి మహాలక్ష్మి అనుగ్రహం కలగాలని చెప్పి లక్ష్మీ ధ్యానం కానీ మంత్రం కానీ అయితే వరలక్ష్మి అమ్మవారి ప్రీతిగా మనకు తామర పూసల మాల కానీ తామర పూలతో పూజ చేయటం కానీ ఇంట్లో శుభ్రత అనేది పెట్టుకోవటం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇది ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయం. శ్రావణ మాసంలో శుభ్రతను పాటించండి, మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందండి. గణపతి గరిక పెట్టండి, గణపతి అనుగ్రహాన్ని పొందండి. శుభం భూయాత్. శ్రీమాత్రి నమః. ఆగస్టు మాసం భాద్రపద శ్రావణ మాసాల్లో ఏ విధంగా ఉండబోతుంది? వృశ్చిక రాశి వారికి విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు. ఈ యొక్క వృశ్చిక రాశి గ్రహస్థితి చూస్తే చతుర్థమందు రాహు, వక్రగమనంలో శని పంచమ స్థానము, గురు శుక్రుడిద్దరు అష్టమంలో ఉండడము, అలానే 9లో బుధుడు రవి, తదుపరి 10లో రవి కేతువులు, ఏకాదశంలో కుజుడు. ఇటువంటి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా ఏ విధంగా ఉండబోతుంది వృశ్చిక రాశి వారికి అంటే వీరికి కొంతవరకు బంధుమిత్ర విరోధాలు, మాట వాక్వైఖరి వల్ల కొంత ఇబ్బందులు కలగటము, చేతులకి కాళ్ళకి సంబంధించిన ఇబ్బందులు కలగటము, వాహన ప్రమాదాలు కలిగే అవకాశం ఉంది. అలానే సంతానమూలకంగా ధనష్టమయ్యే అవకాశం ఉంది.
అష్టమంలో గురు శుక్రుడు ఉండటం వల్ల తలంచిన కార్యాలు నెరవేరకపోవటము, ఎంతో శ్రమ చేస్తే తప్ప కార్యాలు సఫలీకృతం కాకపోవటము, నూతన వ్యక్తులు పరిచయం కావటము, స్త్రీ పురుషాదులు కావచ్చు, ఎవరైనా ఇద్దరు పరిచయం కావటంతో నూతన వ్యాపార లాభాలకు సంబంధించి కొంత ముందరకెళ్ళడము, అలానే బుధుడు 9లో ఉండి వక్రగమనంతో వృశ్చిక మార్గంలో ఉండడం వల్ల కొంత ధైర్య శక్తి, సాహసాలు, యోచనలు బాగా ఉండటము, అట్లానే రవి మీకు యోగప్రదంగా ఈ యొక్క 9వ స్థానం నుంచి 10వ స్థానంలో అధికారము, దర్పము లాంటివి చేసి ఏదైనా ఒక సానుకూలమైనటువంటి పరిస్థితిని తెచ్చుకోవటము, ఏకాదశిలో కూడి ఉండడం వల్ల కమాండింగ్ పవర్తో ఉన్న సాధిద్దామనే ఆలోచనతో ఉంటారు, తద్వారా సాధించే అవకాశం ఉంటుంది. అలానే కేతు దశమంలో ఉన్నాడు కాబట్టి అనుకూలమైన ధనము కన్నా అనుకూలమైనటువంటి దానికన్నా ఎక్కువగా ఉండడము, స్థాన చలనాలు జరిగే అవకాశము అయితే ఉండే ఈ యొక్క ఉద్యోగాల్లో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, కొంత ధన నష్టం కానీ స్థానచలనం చేస్తే ఏమైనా బాగుంటుందేమో అని యోచించడము, తద్వారా ధనము అనుకున్న రీతి కన్నా తక్కువగా రావటము, తద్వారా కేతు అవయోగాన్ని ఇస్తున్నాడు వృశ్చిక రాశి వారికి. కాబట్టి గణపతి ఆరాధన రాబోయే శ్రావణ మాసంలో గణపతికి, లక్ష్మీదేవికి తామర పూసలతో జపం చేయటం వల్ల, గరికతో గణపతిని అర్చన చేయడం వల్ల శ్రీలక్ష్మీ ప్రసాదం కలిగి ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా రాబోయే గణపతికి మహాలక్ష్మి ఆరాధన చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తే వృశ్చిక రాశి వారికి. శ్రీమాత్రే నమః.